నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు టూ ఫైవ్ పాయింట్ ఫైవ్ టీఎంసి హాఫ్ టీఎంసి తీసుకుంటామన్నారు అది కూడా సమర్థ సంగదు గతంలోనేది అని మేము తీవ్రంగా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే తీవ్రంగా వ్యతిరేకించడం పాలమూరు ఎమ్మెల్యేలుగా పాలమూరులో ఉన్నటువంటి ఎమ్ఎల్ఏలు అందరం ఉన్నారో సంతకాలు చేసి డిండికి ఇక్కడి నుంచి నీళ్లు తీసుకోవద్ద విధంగా ప్రతి ఒక్కరం కూడా సంతకాలు చేసి ముఖ్యమంత్రి కన ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినాము దాన్ని ఆ రోజు దాన్ని విరమించుకొని ఆపేసిండ్రు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ డిండి విషయాన్ని బయటికి తీసుకొచ్చింది మళ్ళీ ఏదైనా నుంచి పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళని తీసుకోవాలనేటటువంటిది కేబినెట్ లో తీర్మానం చేసిందని దీనికి ఆమోదం తెలిపినటువంటి పత్రికల్లో ప్రధానంగా వచ్చినటువంటి వార్త దానికి పదిహేడు వందల కోట్లు కేటాయించినట్లు రాష్ట్ర ఇది ఏ మాత్రం కూడా సమంజసం కాదు మీరు వాళ్ళ ఇంటికి తీసుకోండి నీళ్లు బట్ డైరెక్ట్ గా తీసుకోండి అప్రోచ్ ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి ఏదైతే అలకేషన్ ఉందో దాంట్లో కల్ని తీసుకోవడం వల్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అన్యాయం జరుగుతుంది పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతుంది